ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యై నమ శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ నమ శివాయ శివాయవే నమ ఓం నమో భవతే అరుణాచలేశ్వరాయ నమో శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ద్రాత్రేయ నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ క్రీం మహాకాళియ నమోన్నమ జయరుదత్త్రేయాయ నమ శ్రీం బగలాముఖిదేవ్యే నమోన్నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే ప్రధానంగా శనీశ్వరుడి యొక్క కారకత్వాలంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడి యొక్క దోషాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి మేషాది ద్వాదశ రాసుల వల్లకి జన్మజాతకం ప్రకారంగా ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాతగా చెప్పడం జరుగుతుంది శనిశ్వరుడు అంతా కూడా ఏలినాటి శని ప్రభావాన్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా జాతకరీత్యా కానీ గోచార రీత్యా కానీ గోచార రీత్యా శని సంచారం మెరికి ఏలినాటి శని ప్రభావం అనేది ఉంటుంది అంటే ప్రధానంగా చూసుకుంటే వ్యయస్థానంలో శని సంచారం అయినప్పుడు గోచార రీత్యా వ్యయస్థానం అంటే తమ రాశి నుంచి వెనకాల రాశి దాన్ని లెక్కగా చేసుకోవాల్సి ఉంటుంది మీ రాశి నుంచి ఉన్న వెనకాల రాశిని అంతా కూడా వ్యయస్థానం అంటారు జన్మస్థానం అంట మళ్ళీ మీ రాశి ఉన్న స్థానంలో జన్మస్థానం అని చెప్పేసి అంటారు మరి ధనస్థానం అని చెప్పేసి అంటే కుటుంబ స్థానము ధనస్థానం అని చెప్పేసి అంటే కనుక మీ రాశి కన్నా ముందు స్థానం అంతా కూడా ద్వితీయ స్థానము ధనస్థానం అని చెప్పేసి అంటారు ఈ మూడు స్థానాల్లో కనుక గోచారీత్య శనీశ్వర సంచారం అంతా కూడా జరిగినప్పుడు మీకంతా కూడా ఏలినాటి శని ప్రభావం అనేది జరగడం జరుగుతుంది తద్వారా మీకంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ ఫలితాలంతా కూడా చూసుకుంటే జన్మజాతకం ప్రకారంగా ఉంటాయి కావున మీరు విశ్లేషణ చేసుకొని జాతకరీత్యా ఈ యొక్క జ్యోతిష్ సిద్ధాంతలతో మీరంతా కూడా పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోచార రీత్యా శనీశ్వరు సంచారం మేరకు ఇంతకుముందు చెప్పిన విధానంగా అంతా కూడా మీకు గ్రహాల యొక్క గోచార రీత్యా శనీశ్వరుడి యొక్క గోచార సంచారం మేరకు మాత్రమే ఏళ్ళనాటి శని ప్రభావం అనేది ఏడున్నర సంవత్సరం వరకు ఉంటుందన్నమాట ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా రెండు సార్లు కానీ కొంతమంది జాతకులకి కనుక ఈ యొక్క వాళ్ళ ఆయుషు ప్రమాణాన్ని బట్టి మూడుసార్లు కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకం పుట్టిన సమయాన్ని బట్టి పుట్టిన లగ్నాన్ని బట్టి జాతకం అనేది ఆధారపడి ఉంటుంది గోచార ఇచ్చే అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా చూసుకుంటే ప్రస్తుతానికంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా మేషరాశి జాతకులకి ఏలినాటి శని ప్రభావం అనేది ఉన్నది అంటే ప్రథమ దశలో ఉగ్వాది నుంచి ప్రారంభమైంది ఈ యొక్క ప్రథమ దశలో ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఏడున్నర సంవత్సరాల వరకు ఉంటుంది మళ్ళీ ఇక్కడ చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి వాళ్ళకంతా కూడా రెండో స్థానంలో ప్రధానంగా చూసుకుంటే వాళ్ళకి మేషరాశిలో అంటే మేషరాశి నుంచి వాళ్ళకంతా కూడా చూసుకుంటే వేయ స్థానం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి ఈ యొక్క ప్రథమ దశలో అంతా కూడా మేషరాశి వాళ్ళు ఉంటారు మీనరాశి వాళ్ళు చూసుకుంటే జన్మస్త శని దోషం అని చెప్పేసి అంటారు దీన్నంతా కూడా రెండో దశలో మీనరాశి వాళ్ళు ఉంటారు తద్వారా మీకంతా కూడా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావం అంతా కూడా కొంచెం ప్రబలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి భయాలు అంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు శనీశ్వరుడు అంతా కూడా ప్రశాంతమైన చిత్తంతో భగవంతుడు ఆరాధన చేసిన వాళ్ళకి శ్రీరాముడి ఆరాధన చేసిన వాళ్ళకి ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి యొక్క నామస్మరణం మాత్రం చేతిని శ్రీరామ జయ రామ జై జయ రామ రామ అనే నామాన్ని అంతా కూడా స్వరేంత్ర నాతం చేతినే సకల గ్రహదోషాలు నివారణ అవుతాయి పటాపంచలు అవుతాయి ప్రధానంగా కోటి యజ్ఞాల ఫలితాలు ప్రధానంగా అగ్నిష్టమ వాజపన శాంతపన బ్రహ్మయజ్ఞాతి శాతశాస్త్రాశ్వవేద యాగాదులు కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా భగవంతుడి నామస్మరణ మాత్రం చేతనే వస్తూ ఉంటాయి మీరు ప్రధానంగా చూసుకుంటే మనోవాంఛలంతా కూడా తీరాలి ప్రధానంగా ధార్మికమైన జీవితం జీవిస్తూ ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేస్తే శనీశ్వర దోషం అంతా కూడా ఎటువంటి ప్రభావం లేకుండా ఉంటుంది ధార్మికమైన జీవితం జీవించాలి ధర్మపదంగా జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేయాలి ప్రతి విషయంలో కూడా ధర్మపదంగా జీవితాన్ని నడవడిక అనేది ఉంటే కనుక అమ్మవారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది సకల గ్రహ దోష నివారణకంతా కూడా మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి రెండో దశలో ఉంటుంది కుంభరాశి వాళ్ళకంతా కూడా మూడో దశలో ఏలినాటి శనిపమావ అనేది ఉంటుంది ఈ గ్రహ దోషాలంతా కూడా నివారణ అవ్వాలి అంటే కనుక ప్రధానంగా కాలభైరవ స్వామి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ప్రతి మాసంలో మీరు పౌర్ణమి లేదు అమావాస్య వేళల్లో కానీ మరి అష్టమి నవీ తిథుల్లో కానీ ప్రధానంగా శనివారం వేళల్లో కానీ రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఈ యొక్క నువ్వు దీపారాధన చేసి అక్కడ పిప్పలాద ఋషి ప్రోక్త శని స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా పట్టణం చేసుకోవడం పిప్పలాద ఋషి యొక్క నామస్మరణ మాత్రం చేతిని ఏలినాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవుతుందని చెప్పేసి వరమించారనమాట ఈ యొక్క తద్వారా పిప్పలాద ఋషి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వెంకటేశ్వర స్వామివారి ఆరాధనతోటి మీరు పిండి దీపారాధన అంతా కూడా ఆచారం మేరకు మీకు అదంతా కూడా ఇంట్లో పిండి దీపారాధనంతా చేసి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణ చేసుకోవడం గోవిందనామాలు కానీ అష్టోత్తర కానీ తులసి మాల సమర్పించి అంతా కూడా తులసితోటి అష్టోత్తర అంతా కూడా ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం పోతుంది తద్వారా మీకు అంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అష్టైష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కర్మఫలదాత శని అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శనిశ్చరాయ నమః నిదానంగా నరిచేవారు అని చెప్పేసి మందగమనుడు అని చెప్పేసి చెప్తారు ఛాయా మార్తాండ సంబోధుడిగా చెప్పడం జరుగుతుంది న్యాయ నిర్ణేతగా న్యాయ ఫలదాతక కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ధర్మపదంగా జీవితం జీవించే వాళ్ళకి ఎటువంటి దోషాలంతా కూడా లేకుండా చేస్తారు రాజునంతా కూడా వాళ్ళ ధార్మికమైన జీవితం అంతా కూడా ఏ రకంగా ఉంది ధర్మపదంగా జీవిత విధానం ఉందా లేదా వీళ్ళు జా జీవితంలో అంతా కూడా ఎటువంటి శ్రేయస్సు కోరుకుంటున్నారు ప్రధానంగా మానవాళిక అంతా కూడా ఎటువంటి శ్రేయస్సు చేస్తున్నారు అనేది రాజు యొక్క జీవిత విధానం బట్టి ఉంటుంది ఈ యొక్క రాజునంతా కూడా పరీక్ష పెడుతుంటారు తద్వారా మీకంతా కూడా మానవాళికి శ్రేయస్సు ఏ రకంగా జరుగుతుందని జరుగుతూ ఉంటుంది శనిశా కూడా మానవాళి మీద కూడా తమ యొక్క శక్తిని అంతా కూడా వక్రదృష్టిని కావచ్చు ఏలినాటి శని ప్రభావం వల్ల కావచ్చు కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం మాత్రం చేస్తుంటాం ఇప్పుడైతే కనుక భగవంతుడు ఆ రధన శని అభిషేకాలంతా కూడా ఆచరిస్తూ ఉంటాం పరమేశ్వరుడు అభిషేకాలంతా కూడా ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతుంది మీరు చేసుకున్న కర్మ అంతా కూడా దుష్కర్మలు ఏమైనా పూర్వజంలో చేసుకుని ఉంటే తెలిసి కానీ తెలియకుండా కానీ సకల గ్రహదోష నివారణ జరుగుతుంది సకల పాప విముక్తి అవుతుంది సకల పాపాలంతా కూడా అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్తోత్రాలంతా కూడా పట్టణం చేసుకుంటూ ఉండాలి శనీశ్వర యొక్క కవచాన్ని ప్రతినించం కూడా పారాయణం చేసుకోవడం హనుమత్ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల ప్రధానంగా సుందరాకాండ పారణం అంతా కూడా ప్రవచనంలాగా ప్రతినించం కూడా వినడం వల్ల తద్వారా మీకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బాలకాండని రామాయణంలో బాలకాండనంతా కూడా వినడం వల్ల మీకు సకల గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణ ఘట్టానంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవాలి ప్రధానంగా సీతారాముల కళ్యాణం అంతా కూడా ఏ రకంగా జరిగిందని ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల ఏలినాటి శని ప్రవాహం అంతా కూడా నివారణ అవుతుంది సంతాన అభివృద్ధి కలుగుతుంది సత్సంతాన యోగం కలుగుతుంది శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇటువంటి పారాణాలు చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది హోమం అనేది చేస్తూ ఉంటారు ప్రధానంగా పురుష సూక్త విధానంగా మూలమంత్ర సహితంగా ఈ యొక్క కాలబైరువ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా మహాకాళి మూలమంత్ర సహితంగా కాలబైర్వ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా హనుమతారాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా సింధురాభిషేకాతి కార్యక్రమాలు వడమాల సమర్పించడం నాగవల్లి దళాచిన పూజ అంతా కూడా ఆచరించడం అరటి పండ్లంతా కూడా స్వామివారికి నివేదన చేసి అరటి పండ్లతో అష్టోత్తర నామాలు సహస్రనామాలతో చేసి ఆ అరటి పనులంతా కూడా స్వామివారి నివేదన చేసి ఆ అరటి పండ్లతోటి హోమానంతా కూడా ఆచరించడం మూలమంత్ర సహితంగా శ్రీరామ మూలమంత్ర సహితంగా హనుమత్ మూలమంత్రంతో సంపుటితం చేసుకొని హోమానంతా కూడా ఆచరించి ఆ అరటి పనులంతా కూడా రివిజన్ చేసిన అరెటి పనులన్నీ కూడా భక్తులకి పంచడం వల్ల మీ జాతకరీత్యా ఉన్న సకల గ్రహదోష నివారణ అవుతుంది మన్య సూక్త పారాయణం ఆచరించాలి తద్వారా పవమాన సూక్త పారాయణం ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతుంది తద్వారా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ జై జై జయ రామరామన్న నామాన్ని ప్రతినిత్యం కూడా నామాన్ని స్మరణం చేయండి తద్వారా నామస్మరణ చేసుకుంటూ హనుమత ఆలయంలో ప్రదక్షిణాలు చేయడం ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి ఆలయంలో కూడా ప్రదక్షిణాలు ఆచరించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఇరవేడు ప్రదక్షిణాలు చేయడం వల్ల మంచి పుణ్య కలుగుతుంది సకల గ్రహ నివారణ అవుతుంది ఏలినాటి శని ప్రభావం అష్ అర్ధాష్టమ శని ప్రభావం అంతా కూడా నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ధనుసు రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే దృష్టి అనేది పడింది ప్రధానంగా దశమ దృష్టి అంతా కూడా ధనసరాశి జాతకులకంతా కూడా పడింది సప్తమ దృష్టి అంతా కూడా కన్యా రాశి వాళ్ళకంతా కూడా పడింది ఈ గ్రహ దోషాల నివారణం అంతా కూడా కలగడానికి మీకు అంతా కూడా దేవతల అనుగ్రహం కావాలి ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా మీకు అనుగ్రహించడానికి ప్రతినిత్యం కూడా శనీశ్వరుడికంతా కూడా ప్రీతికరంగా శనీశ్వరుడికి ఈ యొక్క తైలాభిషేకము తిలదానం చేయించుకోవడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకు కర్మ ఫలితాన్నించి బయటపడి అదృష్ట యోగం కలిసి రావడానికి శనీశ్వరుడు అదృంగం ఆశీర్వాదం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వృశ్చిక రాశి ఈ వృచ్చిక్ లగ్న రాతుకి ప్రధానంగా వృశ్చిక లగ్నంలో కనుక ఈ యొక్క శనీశ్వర సంచారం కనుక లగ్నంలో శనీశ్వర సంచారం ఉంటే దోషకారిగా ఉంటారు ప్రధానంగా చూస్తుంటే కొన్ని స్థానాల్లో దుస్థానంలో కనుక మూడు ఆరు ఎనిమిది పన్నెండు ఈ స్థానంలో కనుక శనిశ్వర దోషకారిగా ఉంటారు కొన్ని లగ్నానికి కూడా పాపకారి కావున పాపి పాపిస్థానంలో స్థానంలో కానీ ఇక్కడ చూసుకుంటే జన్మజాతకంలో కనుక శనీశ్వర దోషం ప్రబలంగా ఉంది అంటే కనుక దానికి దోష నివారణ పూజలు ఆచరించాలి ఖచ్చితంగా ప్రధానంగా చూసుకుంటే కర్మఫలదాతైన శనీశ్వరుడు అంతా కూడా మీకు కర్మాన్ని అనుభవించే విధంగా చేస్తూ ఉంటారు కావున ఎటువంటి దోషాలు ఉన్నాయి దానికంతా అప్పుడు పరిష్కారం ఆచరించుకోవడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శనీశ్వర గ్రహానికి ప్రీతికరంగా తైలాభిషేకము తిలదానాలు ఆచరించడం దానం చేయడం ప్రధానంగా కాలభర స్వామి వారికి అభిషేకాలు హోమాది కార్యక్రమాలు ఆచరించడం ప్రధానంగా చూసుకుంటే బగులాముకి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల శత్రు బాధలు శత్రుపీడులంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది భయాల నుంచి అంతా కూడా విమోచన కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి దోషాలు ఉన్నా కానీ దానికి మంత్రశాస్త్రం ప్రకారంగా వైదిక శాస్త్రం ప్రకారంగా పూజలంతా కూడా ఆచరించడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అష్టైష్ట ప్రాప్తి కలగాలన్నా ధన ధాన్యాది సంప్రుద్ధి కలగాలన్నా ధనాకర్షణ పెరగాలన్నా జన ఆకర్షణ పెరగాలన్నా శనీశ్వరం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాతను ఇచ్చే దేవత కావాలన్నా శని భగవానికి ప్రీతికరంగా శనీశ్వర కవచాన్ని పారాయణం చేయించడం ప్రధానంగా హనుమత్ కవచాన్ని మన్యు పారాయణము తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సింధూరాభిషేకాది కార్యక్రమాలు తమలపాకు పూజ నాగవల్లి దళాచిన పూజ అంతా కూడా సహస్రనామాలతోటి హనుమంత మూలమంతులు సహితంగా సంపుటితం చేసుకుని సహస్రనామాలతోటి చేయించాలి తద్వారా ఆంజనేయ స్వామి వారి ప్రీతికరంగా హనుమాన్ చాలీస పారాయణమంతా కూడా ఆచరించడం ప్రధానంగా బాలకాండ సుందరకాండ పారణమంతా కూడా ఆచరించడం వల్ల మీకు జాతకరీచ్ఛ ఉన్న శనిగ్రహ దోష ప్రభావం అంతా కూడా తగ్గి సకల గ్రహ దోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది మీకు అనుకున్న పనులంతా కూడా కార్యసిద్ధి కలగడానికి ఆ కార్యసిద్ధి స్వామి వారి అనుకున్న వల్ల కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ ఆరాధన అత్యంత శుభపైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రేనమ్రాన్ దత్తాత్రేయ